ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డిని గెలిపించాలని సిపిఐ ప్రచారం చేస్తుంది. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకుడు ఇన్సాఫ్ కమిటీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి సలాం ఓటర్లను కలిసి హస్తం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. దేశంలో మతోన్మాద శక్తులను బీజేపీ ప్రోత్సహిస్తుందని ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కాంగ్రెస్ గెలిస్తే ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది అని చెప్పి ఆయన ప్రకటన చేస్తారు. అరే మీరు కాశ్మీర్లో త్రీ సెవెంటీ యాక్ట్ తీసుకు తెచ్చారు, తీసేశారు. తీసేసిన తర్వాత అక్కడ పది సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఎన్నికలు జరిగి, ఇంతవరకు ఎన్నికలు లేవు. కానీ మీరు ఎందుకు అక్కడ పోటీ చేయట్లేదు, ఎందుకు పారిపోయారు? త్రీ సెవెంటీ ఎత్తేసారు కదా, ఎత్తేసిన తర్వాత మీకు ఎందుకు పోవట్లేదు, భయం ఎందుకు అంటే అవన్నీ ఏం చెప్పరు. కేవలం రెచ్చగొట్టే ప్రకటన చేస్తూ ముస్లింలు వస్తే ఇట్లా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వస్తే ముస్లింలు ఇట్లా అయిపోతారు, దేశం ఇట్లా అయిపోద్ది అని కేవలం రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తూ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ అని చెప్తూ ఈ రోజు ప్రజలను పక్కదోవ పట్టిస్తున్నారు. దీన్ని ప్రజలందరూ గమనించాల. రెండోది అధిక ధరలు, నియోజక ఇక్కడ ఉద్యోగాలు లేకుండా ప్రజలంతా కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితి ఏంది, అండా అదాని అంబానీకి ఎంత ఒప్పజెప్పారు, మన ఆస్తులన్నీ కూడా దేశ ఆస్తులన్నీ కూడా ఎట్లా ఒప్పజెప్పేస్తున్నారు, ప్రైవేటు వ్యక్తుల చేతిలో మన భారతదేశాన్ని ఎట్లా తాకట్టు పెట్టారు, ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ లేకుండా కేవలం ఏంటంటే రెచ్చగొట్టే ప్రకటనతో ఈ రోజు ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. అందుకోసమే రాజ్యాంగాన్ని కూడా మార్చాలంటే ఏదో అందరూ ఏంటంటే రాజ్యాంగం మార్చడం అంటే ఏదో పుస్తకం తీసుకొని ఒకేసారి దాన్ని రాసి మా మార్చడం కాదు. ఇప్పుడు జరుగుతున్న దాడులు ఏదైతే కావాలని చెప్పి ఈడీతో దాడులు చేపించటం, అదేవిధంగా ఎన్నికలు సరిగా నడపకపోవటం, ఇట్లాంటి అన్ని కూడా తీసుకొచ్చి మతం మతాన్ని పెంచిపోసి ఇక్కడ కోర్టు చెప్పిన సరే ఎన్ని పరిస్థితి లేకుండా ఈ అన్ని కూడా రద్దు చేయకుండా రద్దు చేసుకుంటా వస్తారు. లాస్ట్కి రిజర్వేషన్ కూడా ఈ ముస్లింలకు లేదు కానీ ఈ రోజు అంటున్నారు, రేపు ఎస్టీ ఎస్సీలకు కూడా లేదని చెప్పి రిజర్వేషన్ కూడా మొత్తం రద్దు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా గమనించి భారతదేశం రక్షణ కోసం, మన రాజ్యాంగ రక్షణ కోసం ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
से जिताना बोल के बोल रहे हैं। और जो है सो हमारे खम्मम का कैंडिडेट जो है सो रघुराम रेड्डी है। उस रघुराम रेड्डी को जिताने से हमारा बहुत फायदा होता है भाई, क्योंकि गुज़िश्ता भी हम लोग देख चुके हैं कांग्रेस हुकूमत में तकरीबन साठ सत्तर इंजीनियरिंग कॉलेजेस आए और फोर परसेंट रिजर्वेशन आया, हर तरीके के मुसलमानों का डेवलप हुआ। इसलिए मेरी गुजारिश है आप सबको, तेरह तारीख के दिन आप सब लोग वोट के अंदर शामिल हो जाइए। ज़्यादा से ज़्यादा माइनॉरिटीज़ के वोट अब हमारी ज़रूरत है, क्योंकि धूप ज़्यादा है, हम लोग वोट नहीं दिए तो कुछ भी नहीं होता, नहीं समझते। वोट हद से ज़्यादा वोट माइनॉरिटी के वोट होना चाहिए, मेरी ये गुजारिश है।